మహాదేవ శ్రీమాత్రే నమః. ఇక్కడ లేడీస్ ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేటువంటి అద్భుతమైనటువంటి రెమెడీ, ఇప్పటి వరకు ఎక్కడ చెప్పలేని రెమెడీ నేను మీకు చెప్తున్నాను. మన ఇంట్లో ఉండేటువంటి లేడీస్ ఎవరైతే ఉన్నారో లేడీస్ ఫస్ట్ చాయిస్ రెమెడీ ఇది. సో ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కావచ్చును, మనీ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, అదేవిధంగా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ నుండి, మనీ బ్లాకేజెస్ నుండి కొంత రిమూవ్ కావాలి అని అనుకునేటువంటి వారు ఖచ్చితంగా ఈ యొక్క లేడీస్ ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేటువంటిది మీరు ఎంచుకొని చేయడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం మీ సొంతం. మన ఇంట్లో ఉండేటువంటి ఆడవారు ఎవరైతే ఉన్నారో తల్లి దగ్గర నుండి భార్య, పిల్లలు, సో మనకు వచ్చినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో అది ఒక మంత్లీ సాలరీ కావచ్చును, లేదా ఒక బిజినెస్ చేస్తే వచ్చినటువంటి అమౌంట్ కావచ్చును, లేదా ఒక వస్తువు అమ్మితే మనకు వచ్చినటువంటిది కావచ్చును. ఏదైనా కూడా మనకు వచ్చినటువంటి మొట్టమొదటి అమౌంట్ ఏదైతే ఉందో అందులో నుండి మినిమం యాభై ఒక్క రూపాయి నుండి ఐదు వందల ఒక్క రూపాయి, ఐదు వేల ఒక్క రూపాయి. సో మీ శక్తి కొలది నెంబర్ సిక్స్ వచ్చేటువంటి విధంగా fifty one, five hundred one, five thousand one ఈ సంఖ్యను బేస్ చేసుకొని ఒక శుక్రవారం రోజు కానీ లేదా నెంబర్ వన్ డేట్ కానీ వారి అకౌంట్లో యాడ్ చేయండి, లేదా వారికి చేతికి ఇచ్చేసేయండి బై హ్యాండ్. పిల్లలకు అకౌంట్ ఎక్కడ ఉంటుందండి అనుకుంటే చేతికి ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ దీనివల్ల మీకు వచ్చినటువంటి అమౌంట్ ఎంతైతుందో వందకు వెయ్యి రూపాయలు, వెయ్యికి పదివేలు మరలా యాడ్ అవుతుంది మీ అకౌంట్లో. ఇది హండ్రెడ్ పర్సెంట్ చేసి చూడండి. Within eleven to forty one డేస్లో మీకు అద్భుతమైనటువంటి ఫలితము కనబడుతుంది. సో ఇక రెండవది, మీరు పిల్లలతో ఎటైనా బయటికి వెళ్ళినా లేదా మీ భార్యతో కానీ మీ మదర్తో కానీ వెళ్ళినప్పుడు ఫస్ట్ కార్ డోర్ తీసి వారిని కూర్చుండబెట్టడం కానీ, లేదా ముందు డోర్ తీయడం కానీ, వారికంటే ముందే మీరు వెళ్ళి వారికి welcome లాగా చెప్పడం అనేటువంటిది వారిని ఒక సర్ప్రైజ్కు గురి చేస్తుంది. దానివల్ల ఒక ఎనర్జీ అనేటువంటిది, ఒక ఆరా అనేటువంటిది ఫామ్ అవుతుంది. సో ఇది సెకండ్ ఆప్షన్గా తీసుకొని ఇలాంటివి చేస్తూ ఉండండి. కొందరు ముందు వెళ్ళిపోతూ ఉంటారు, వెనకాల వాళ్ళ పిల్లలు భార్య వస్తూ ఉంటుంది, ఎక్కువగా పట్టించుకోరు. ఆ విధంగా కాకుండా మనం చెప్పినటువంటి విధంగా చేస్తూ ఉండండి. ఇక మూడవది, ఎక్కడైనా రెస్టారెంట్కి వెళ్ళినా, ఎక్కడైనా దేవాలయానికి వెళ్ళినా, ఎక్కడైనా డొనేట్ ఇచ్చేటువంటి పరిస్థితిలో కానీ, ఎక్కడైనా మనము అన్నదానము జరిగేటువంటి సందర్భాలలో కానీ, మరెక్కడైనా మీరు డొనేషన్ రూపంలో ఇచ్చేటువంటి సందర్భాలలో పిల్లల చేతుల నుండి మీరు ఇవ్వడం వల్ల మీరు ఎంతైతే ఇస్తున్నారో అంతకు రెట్టింపు ధనము మరలా మీకు తిరిగి వస్తుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. సో ఈ యొక్క లేడీస్ ఫస్ట్ చాయిస్ అనేటువంటి ఈ యొక్క రెమెడీని మీరు ఫాలో అవుతూ ముందుకు వెళ్ళడం వల్ల మీకు చక్కటి ఆరోగ్యం కావచ్చును, మగవారికి చక్కటి రావాల్సిన ధనము రావడం కావచ్చును, అదేవిధంగా సమాజంలో అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు కావచ్చును, లేదా ఇంట్లో చక్కటి పేరు కావచ్చును, అదేవిధంగా చక్కటి ఉన్నతం వైపుగా వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. శత్రునాశనం అనేటువంటి మీ దరిదాపుల్లోకి రాదు. చక్కటి భార్యతో అద్భుతమైనటువంటి జీవితము ఉంటుంది. అదేవిధంగా మనకు ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. కొంత పుణ్యఫలము అనేటువంటిది మనము లోడ్ చేసుకునే వారి అవుతాము. ఉద్యోగంలో కూడా అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు ఉంటవి. చేసే వృత్తి వ్యాపారాలలో కూడా అద్భుతమైనటువంటి లాభము అనేటువంటిది మనకు వస్తుంది, లాభం మనకు జరుగుతుంది. కనుక ఇది ఒక్కసారి మీరు అప్లై చేయండి. All the best.